పవర్కి సంబంధించి మొన్న ఈ మధ్య 2-3 చోట్ల కంప్లైంట్లు వింటా ఉన్నాం. మన ఎస్సీ గారికి వచ్చేసరికి జిల్లా మొత్తం కూడా ఒకే ఎస్సీ గారు ఉన్నారండి. ఈ మనం మీటింగ్ పెట్టేటప్పుడు ముందే 2-3 రోజులు ఇంటిమేట్ చేసి ఆ ఎస్సీని కూడా ఇక్కడ పిలిపించుకోవాలి. ఈసారి నుంచి అదొకటి చూసుకోండి. పవర్ కూడా మనం 24 hours house holders power ఇవ్వటం కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ కనెక్షన్స్ కూడా మన ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో పాత పెండింగ్ ఉంటే 46,000 కనెక్షన్స్ కూడా రిలీజ్ చేయమన్నాం. వాటిని కూడా ఇమీడియట్ గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎవరైనా ఉన్నారా? పని చేయడం స్టార్ట్ అయినా సరే పని చేయలేం. వర్షం పడకముందే వీటన్నిటిని కూడా రెడీ చేసి రైతులకు అందించాలి. ఆ రోజు ఒకరికి ట్రాన్స్ఫార్మర్ ఇచ్చి ఒకరికి పోలీసు చేయకుండా అట్లాంటివి ఏమీ లేకుండా చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇంకోటి వచ్చేసరికి ఈ జిల్లాలో చాలా ఇబ్బందికరమైన సమస్య ఏంటంటే గొల్లకమ్మ గేట్ చాలా విమర్శకి దారితీసింది అది. ఎందుకంటే అది చాలా తక్కువ ఖర్చుతో పని, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్నారు రైతులు. దాని కింద దాదాపు 80 నుంచి 90 వేల ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు రైతులు. అదేవిధంగా దాని కింద చేపలు పట్టుకొని జీవనం కొనసాగించే వారి కుటుంబాలు 2000 పైన ఉన్నారండి. వాటిని కూడా వాళ్ళందరూ కూడా గడిచిన 2-3 సంవత్సరాల నుంచి నష్టపోయారు.
ఉండాలి, పేదవాడికి అందుబాటులో మంచి భోజనం ఉండాలనే లక్ష్యంతో 3 పూట్లా కూడా భోజనం అందించే దిశగా అయితే నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో పెట్టారో, రాబోయే రోజుల్లో ప్రతి మండలంలో కూడా పెట్టాలనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఆగస్టు నెలలో మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా, వారి ఆదేశాల మేర మనందరి చేతుల మీదుగా కూడా 183 ఓపెన్ చేయబోతా ఉన్నాం. అవి కూడా కింద స్థాయిలో అందరికి కూడా అందుబాటులో ఉండి ఇంకా మెరుగ్గా సేవ అందించే దిశగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేదవాడు ఎప్పుడు కూడా ఆకలితో మరణించకూడదు, తపన పడకూడదు, బాధపడకూడదు లక్ష్యంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అలాగే స్కిల్ సెన్సెస్ కూడా యువతకి నైపుణ్యత పెంచాలి. యువత మంచి భవిష్యత్తు ఇస్తే రాష్ట్రానికి, దేశానికి, ప్రాంతానికి భవిష్యత్తు ఉంటుందనే లక్ష్యంతోనే ఎప్పుడు కూడా పనిచేసే చంద్రబాబు నాయుడు గారు యువతకి ఒక ప్రణాళిక, అలాగే వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ యొక్క 5వ సంతకం పెట్టారు.